హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు వస్తున్న వీడియో లాస్ట్ కత్తుల బావి వీడియోకి కంటిన్యూషన్ అండి. మనం ఇక్కడ ఈ విలేజ్లోంచి కొండవీడు కోట మీదకి వెళ్తాం అనమాట. కొండ మీదకి ఘాట్ రోడ్కి స్టార్టింగ్ అనమాట. ఇక్కడి నుంచి ఈ విలేజ్ నుంచి మనం వెళ్తూ ఉంటే మనకి సైడు పూల తోటలు, పండ్ల తోటలు అన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం కూడా. చూడండి, ఎదురుగా కనిపిస్తున్నాయి కొండలు. ఇప్పుడు ఆ కొండలు మనం ఘాట్ రోడ్ ద్వారా ఎక్కాలండి. మనకి ఇక్కడ ఘాట్ రోడ్డు స్టార్ట్ అయ్యే ముందు మనకి టోల్ గేట్ లాగా కొండ మీదకి ఎంట్రన్స్ అవ్వడానికి మనకి మనీ అనేది తీసుకుంటారండి. ఇక్కడ టూ వీలర్కి ఒక కాస్ట్, కారుకు ఒక, ఫోర్ వీలర్కి ఒక కాస్ట్ అనమాట. మేము ఫోర్ వీలర్కి అమౌంట్ పే చేసామండి. 120 ఎంతో ఇచ్చాడు బాబు. అదిగోండి, ఇక్కడ నుంచి మనం ఇంకా స్టార్ట్ అండి. ఇంకా ఇక్కడి నుంచి ఘాట్ రోడ్ అనేది మొదలవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఆ వ్యూ మనం చూడడానికి కూడా. విశాలంగా ఇచ్చారు ఘాట్ రోడ్ కూడా, చాలా బాగా వెడల్పుగా వేశారు, బాగా డెవలప్ చేస్తున్నారు ఇంకా కూడా. మనకి ఇది మీరు గుంటూరు నుంచి రావాలనుకుంటే 30 కిలోమీటర్లు వస్తుందండి. మేమేమో చిలకలూరిపేట నుంచి వచ్చాము కదా, మాకు 35.5 కిలోమీటర్ అంత వచ్చింది. చూడండి, ఇది ఫస్ట్ మలుపు. ఇది ప్రతి మలుపులో మనకి అలాగా ఏదో ఒకటి వాక్యాలు రాసి ఉంటాయండి, బోర్డ్స్ ఉంటాయి, సైన్ బోర్డ్స్ ఉంటాయి, కొన్ని మ్యాప్లు ఉంటాయి. మనకి ప్రతి మలుపు దగ్గర మనకు ఒక సైన్ బోర్డ్స్ అనేది పెట్టారు. వ్యూ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు, ట్రెక్కింగ్ అంటే ఇష్టమైన వాళ్ళు తప్పనిసరిగా ఈ వ్యూ ఈ కొండవీడు మాత్రం విజిట్ చేయొచ్చండి. పక్కా చెప్తున్నాను. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి ఇది, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఫుడ్ ఏమన్నా తినాలనుకుంటే కింద తినేసి రావడం బెటర్ అని నేను చెప్తాను. పైన మీకు కోతులు మీకు అవకాశం ఇవ్వనమాట. బోల్డ్ కోతులు ఉన్నాయండి పైన. మీరు వాటికి సపరేట్గా ఫుడ్ తేవాలనుకుంటే తీసుకురండి. మీరు ఏమన్నా తినాలనుకుంటే కారులోనో కూర్చొని తినేసేయండి. అంతేగాని మీరు ఆ పార్కులో కూర్చొని తిందామంటే అవి మిమ్మల్ని తిననివ్వు. మాకు అనుభవం అయింది కాబట్టి చెప్తున్నా నేను, ఆల్రెడీ ఫేస్ చేశాం కదా. అందుకే మీరు ఫుడ్ ఏమన్నా తినాలనుకుంటే కిందే తినేసేయండి. పైన మాత్రం మీ చేతుల్లో చూసినాయి అంటే అవి లాక్కెళ్ళిపోతాయి. అన్ని కోతులు ఉన్నాయి పైన. ఈ మన ఓన్ వెహికల్ అయితే బెస్ట్ అండి ఇది. బస్సెస్ అయితే పైకి ఇప్పటి వరకు లేవని అనుకుంటున్నాను నేను. నేను ఫస్ట్ టైం వెళ్ళాను. కాబట్టి నెక్స్ట్ రావాలనుకున్న వాళ్ళ కోసం కొన్ని చిట్కాలు అనమాట. అది ఏమన్నా అనుకోండి, నేను ఫేస్ చేసి మీకు చెప్తున్నాను. ఇదిగోండి పైన ఐస్ క్రీమ్ బళ్ళు, ఒకటే ఒక ఫుడ్ కోర్ట్ ఉందండి. అందులో మనకి బ్రెడ్ ఆమ్లెట్, బటర్ మిల్క్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, సమోసా దొరుకుతున్నాయి అంతే. బిస్కెట్స్ దొరుకుతున్నాయి అంతే, అంతకు మించి ఏమి లేవు. పైన వాష్రూమ్ కంటైనర్స్ ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ ఉంది, పిల్లల కోసం పార్క్ ఉంది, అన్నీ ఉన్నాయి. కింద మనం అమౌంట్ పే చేస్తాం కదా, పైన అయితే మేమేం అమౌంట్ పే చేయలేదు చూడడానికి. పిల్లల పార్క్ మాత్రం అక్కడ 20 రూపీస్ అన్నారు. మరి మా మేనగోళ్ళు ఇచ్చిందో లేదో నాకు తెలియదు. 20 రూపీస్ అన్నారు ఆడుకోవడానికి. ఇంకా ఇంకా అంతకుమించి అమౌంట్ అయితే ఏమి ఉండదండి పైకి వెళ్ళడానికి. కానీ ఘాట్ రోడ్ మాత్రం ఎంజాయ్ చేస్తే వెళ్ళొచ్చండి, చాలా బాగుంది. మన ఓన్ వెహికల్ అయితే మనం మధ్య మధ్యలో ఆగి ఫోటోలు తీసుకోవడానికైనా, ఇంకేమన్నా వ్యూ ఎంజాయ్ చేయడానికైనా మాత్రం చాలా బాగుంది. విశాలవంతమైన ఘాట్ రోడ్ వేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంతకుముందు దీనికి మెట్ల మార్గం ఉండేదంట. ఆ మెట్ల ద్వారా పైకి వచ్చి చూసేవాళ్ళంట. కానీ ఇది శిథిలావస్థలోకి వెళ్ళిపోయేలోపే మనం ఒకసారి విజిట్ చేసి రావడం బెటర్ అని నా ఉద్దేశం. కానీ గవర్నమెంట్ అయితే చాలా కేర్ తీసుకుందండి, శిథిలావస్థకి అయితే రానివ్వదని నేను అనుకుంటున్నాను. అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ ఉందండి. అంతకుముందు ఇలా రోడ్లు లేవు, మెట్ల మార్గం ద్వారా ముళ్ళ పొదల్లోంచి వచ్చేవాళ్ళంట. ఇప్పుడు చూడండి రోడ్డు అసలు ఎంత బాగుందంటే మీరు ఆ మలుపుల్లోంచి మీరు కొండ మీద వ్యూ చూడొచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక ప్రకృతి ప్రేమికులు మరియు ట్రెక్కింగ్ అంటే ఇష్టపడే వాళ్ళు మాత్రం కొండవీడు కంపల్సరీగా మీరు విజిట్ చేయొచ్చని నేను చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. నేను మాత్రం సెకండ్ టైం వెళ్తే ఖచ్చితంగా ఈసారి ఎర్లీ అవర్స్లోనే బయలుదేరతానండి. మాకు మొన్న వెళ్ళేసరికి 11కి ఇంట్లో స్టార్ట్ అయ్యాము. అక్కడికి వచ్చేసరికి 12 అయిపోయింది, 12:30 అయిపోయింది. మంచి ఎండలో వెళ్ళాము. చూడండి అక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు పైకి ఎక్కి, పెట్టగోడలు ఎక్కి. కొంచెం కేర్ తీసుకోండి అలాంటివి, ఎందుకంటే మన కోసం మన ఇంటికాడ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కదా. మనం ఈ ఫోన్ల కోసం రీల్స్ కోసం పిచ్చి పిచ్చి పనులు చేయకూడదని నేను చెప్తున్నాను. ఫోటోలు దిగచ్చులే కానీ మరి పిచ్చి ఉండకూడదు కదా. మన కోసం మన ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తారు కదా బయటికి వెళ్ళి వచ్చేంతవరకు, అందుకే చెప్తున్నాను. చూడండి ఇంకా వైట్ గోడ కనిపిస్తుంది కదా మీకు. ఇంకా అక్కడ మనం ఇంకా చాలా పైదాకా వెళ్ళాలండి. ఇది మాత్రం అసలు వ్యూ ఎంత బాగుందంటే ఆ మలుపులు రోడ్డు కూడా మీరు గూగుల్ చేస్తే మీకు గూగుల్లో కనిపిస్తుంది. అంటే డ్రోన్తో తీసిన ఫొటోస్ ఉంటాయి కదా, అవి కనిపిస్తాయి. అసలు ఎన్ని మెలికలు ఉందంటేనండి అసలు ఎంత బాగుందో ఘాట్ రోడ్డు. ప్రతి మలుపు మనకు ఒక అనుభూతి అనమాట. చాలా బాగుందండి. ఒక్కసారైనా విజిట్ చేయగలిగే ప్రదేశం అనమాట ఇది. చాలా అయితే చాలా బాగుంది. ఇంకా అదొకటి, పిల్లల దగ్గర ఫుడ్ అది మాత్రం ఉంచమాకండి, మంకీస్ వచ్చి లాక్కెళ్ళిపోతే పిల్లలు భయపడతారు కదా. అన్నీ ఉన్నాయండి, పర్లేదు వెళ్ళొచ్చు. అండ్ వాటర్ ఫెసిలిటీ ఉంది, వాష్రూమ్ కంటైనర్స్ పెట్టారు, పార్క్ ఉంది, ఫుడ్ కోర్ట్ ఉంది, పైన చిన్న చిన్న గేమ్స్ ఉన్నాయి, గుర్రపు స్వారీ ఉంది. 2 గుర్రాలు ఏమో ఉన్నట్టున్నాయి గుర్రపు స్వారీ కోసం పెట్టారు. కానీ రోడ్డు అంతా కూడా చాలా బాగా చేశారు, చాలా బాగుంది. ఒకసారైనా విజిట్ చేయొచ్చు. ఇప్పుడు ఎలాగో మనకు రాజులు లేరు, రాజ్యాలు లేరు కాబట్టి వాళ్ళు ఏలిన రాజ్యాన్ని, రాజ ప్రాకారాలని, వాళ్ళు ఉన్న రూమ్స్ని, అదే కోట గోడల్ని, కోటల్ని చూసే అవకాశం మనకి ఈ కొండవీడు కోట కల్పించిందండి. నాకైతే చాలా నచ్చింది. ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్లోనే మ్యూజియం ఉందండి వీళ్ళది. మాకు తెలియలేదు, మేము వెళ్ళలేదు కాబట్టి చెప్తున్నా. మీరు ఏమేమి చూడాలనుకున్నారో అవి చెప్తాను నేను. మ్యూజియం ఉంది, కంపల్సరీ వెళ్ళండి. అంటే వీళ్ళ కొండవీడు సామ్రాజ్యానికి సంబంధించిన వస్తువులు, వాళ్ళ పెద్దలు, వాళ్ళ ఫోటోలు, వాళ్ళవన్నీ రాజ్యానికి సంబంధించినవన్నీ అక్కడ పొందుపరిచారు. మీరు విజిట్ చేయొచ్చు. మాకు తెలియలేదు, మేము వెళ్ళలేదు. అందులో మా బుడ్డది ఉంది కదా, బుడ్డదానికి స్టార్టింగ్ నుంచే వామిటింగ్స్ అయినాయి. మేము ఇంకా మిగతా వాటి మీద ఇంట్రెస్ట్ పెట్టలేదు, కొండ ఒకటే చూసుకొని వచ్చేసాము. మేము కత్తుల బావిను కొండ చూసుకొని వచ్చేసాము. వామిటింగ్ సెన్సేషన్ ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ మలుపులకి మనకి వాంతులు అయిపోతాయి కదా, చాలామందికి పడదు కదా జర్నీ అనేది. కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే మా బుడ్డదానికి వాంతులైన పాపం చాలా డల్ అయిపోయింది. ఇంకా మేము వచ్చేదాకా పార్క్లోనే ఆడుకుంది అది. దీనికి మేము నా మేనల్లుడు మేనగోడలు తీసుకొని వెళ్ళానండి. మేనగోడల వాళ్ళ హస్బెండ్, ఆ బుడ్డ పాప అందరం కలిసి వెళ్ళాం. మా మేనల్లుడు, మా మేనల్లుడు ఫ్రెండు అందరం కలిసి సరదాగా వెళ్ళామండి. నలుగురు వెళ్తే సరదాగా ఉంటుంది కదా, ఇద్దరు ముగ్గురు వెళ్ళే కన్నా. అదిగోండి అదే మన కమాన్ బోర్డు, రండిరా రండి అన్నట్టుగా కోటగోడలోకి మనకి కోటలోకి ఎంట్రన్స్ అనమాట ఇది. అదిగోండి నమస్కారం చెప్తూ మనకు welcome చెప్తుంది, రండిరా రండి. ఇదిగోండి ఈ రోడ్డు అయితే లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ నేను వీడియో చూసినప్పుడు ఈ రోడ్డు అసలు లేదండి, ఇది అంతా మట్టి మట్టిగా ఉంది. ఇప్పుడు చాలా బాగా చేశారు. అదిను మనం విలేజ్లోంచి లోపలికి వస్తున్నప్పుడు రోడ్డు కూడా ఇప్పుడు బాగు చేస్తున్నారండి. మొన్న మేము వెళ్ళినప్పుడు ఫేస్ చేసాము, రోడ్డు అంతా చెక్కి రోడ్డు వెడల్పు చేస్తున్నారు. మనం చక్కగా ఎంజాయ్ చేస్తూ రావచ్చండి, మనకి ఎక్కడ బోరు కూడా కొట్టదు. చుట్టూ పొలాలు కనిపిస్తాయి, కనకాంబరం తోటలు, పపాయ తోటలు, ములగ తోటలు, మళ్ళీ ఇంకా ఏంటో అవి దొండ అలాగా దోస, చాలా చాలా తోటలు ఉన్నాయి. మనం ఆ పొలాలను చూసుకుంటూ రావచ్చండి, మనకైతే బోర్ కొట్టదు. చాలా ఈజీ. మనకి ఇక్కడ నుంచి ఇంకా లోపలికి ఇంకా కొంచెం దూరమేనండి. తర్వాత మనకి రైట్ సైడ్లో పార్కింగ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో మనం కోట కూడా చూడడానికి లోపలికి వెళ్ళొచ్చు అనమాట. కొంచెం ముందుకెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో పిల్లల కోసం పార్క్ ఉంటుంది, స్టార్టింగ్లోనే పిల్లలు పార్క్లో ఆడుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడతో మనకి స్టాప్. ఇంకా ఇక్కడ నుంచి మనం రైట్